ఉన్నాడు. ఈ బాధ ఈరోజు ఉంది, రేపు ఉంటుందా? ఈరోజు ఈ కొరత ఉంది, రేపు ఉంటుందా? ఈరోజు ఈ నష్టం ఉంది, రేపు ఉంటుందా? వాటన్నిటికీ కూడా జవాబు ఇవ్వగల యేసయ్యను నేను నమ్ముకున్నాను కదా, ఆయనే నా సమస్యలకు కానీ నా పరిస్థితులు కానీ సమాధానం చెప్పగలవాడని సంతృప్తి కలిగినటువంటి జీవితాన్ని జీవించే వారముగా ఉండాలి. దేవునికి స్తుతి కలుగునుగాక. సంతృప్తి లేకపోతే ఆ వ్యక్తికి సమాధానం ఉండదు. సంతృప్తి లేకపోతే ఆ వ్యక్తికి సమాధానం ఉండదు, శాంతి ఉండదు. గలిబిలి, కంగారు, ఇబ్బంది, భయము, భీతి, విసుగుదల, దిగులు, అనిశ్చయత, దుఃఖము, ఏడ్పు, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి కలుగుతాయంటే సంతృప్తి లేకపోతే ఇవన్నీ కూడా సాతానే మనలోనికి ప్రవేశపెట్టేవాడుగా ఉంటాడు. సాతానే మనలోనికి ప్రవేశపెట్టేవాడుగా ఉంటాడు. ఎప్పుడంటే ధైర్యం కోల్పోయినప్పుడు. ఏసయ్యే లేడా? ఏసయ్య లేడా? ఏసయ్య ఉన్నాడు. నాకు కష్టం ఉంది అయినా పర్వాలేదు, శ్రమ ఉంది అయినా పర్వాలేదు, నష్టాల్లో ఉన్నాను అయినా పర్వాలేదు, దుఃఖంతో ఉంది నా కుటుంబం అంతా అయినా పర్వాలేదు, వాటి అన్నిటికీ సమాధానం ఇవ్వగల ఏసయ్య నాకున్నాడు కనుక నేను సంతృప్తికరముగా ఉండడము నేర్చుకోవాలి, సంతృప్తికరముగానే జీవిస్తాను అనేటువంటి పరిస్థితి నీలో ఉన్నప్పుడు దేవుడు నిజముగా అసంతృప్తిగా జీవిస్తున్నటువంటి నీ జీవితాన్ని సంతృప్తిగా మార్చడానికి యోగ్యమైన